హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మన కంటెంట్ ఏంటిదంటే, తెలంగాణలో అద్దాల గారెలు చేస్తారు కదా, ఆ గారెలు చేస్తున్నామండి. గ్యాస్ ముట్టించిద్దామండి, ఎందుకంటే వాటర్ మనం వేడి చేసుకోవాలి. ఖచ్చితంగా వేడి నీళ్ళే వాడుతుంటుంది, మీరు ముందు చూసేరు. ఇంకా మంచిగా ఈ నీళ్ళు మసలాలండి, బాగా మసలాలి. మసలకుంటే పిండి కలవదు మంచిగా. ఇగో ఇట్లా మసలాలి మంచిగా. ఇగో 3 కిలోల పిండి అండి. కారం అందాలకి వేసుకోండి, ఎందుకంటే మీకు కారం మీ దగ్గర ఉన్న కారం ఎట్లా స్పైసీగా ఉందా మామూలుగా ఉందా అనేది మీకు తెలిసి ఉంటుంది కాబట్టి. మేమైతే ఒక 6 నుండి 8 చెంచాలు వేసినాం, చిన్న స్పూన్లు, 3 కిలోల పప్పుకు. సాల్ట్ కూడా అందాలకి వేసినాం. అట్లా కారం కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత మనం పిండి కలుపుతాం కదా, కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఎక్కువ అయిందంటే ఇబ్బంది అవుతుంది. ఇగో ఎల్లిపాయ జీలకర్ర అండి, ఒక 10 ఎల్లిపాయలు ఒక్కలు, ఒక స్పూను జీలకర్ర మంచిగా అక్క ముక్క దంచుకొని ఉంచుకున్నది. ఇగో అందులోనే కొంత వాటర్ పోసుకొని అట్లా కలుపుకొని మళ్ళీ ఇది కూడా ఆ పిండిలో కలపాలండి. కొంత పొడిది పోసుకోవాలి, కొంత వాటర్తో పోసుకోవాలి. మంచిగా కలిసిపోతుంది అన్నట్టు మొత్తం పిండి అంతా. ఈ పిండిలో వాటర్ మాత్రం ఇప్పుడు పోయొద్దండి ఒక్క చుక్క కూడా, ఎందుకంటే బురద బురద అయిందనుకో మనకు ఇలా కారం అనేది కలవదు, ఎక్కడిదక్కడనే ఉంటుంది. ఇది ఒక పావు కిలో బెబ్బరి పప్పు అండి, ముందే నానబోసుకొని పెట్టుకున్నాం. అదంతా చూపెడితే మీకు ల్యాగ్ అవుతుంది కాబట్టి చూపెట్టలేదు, చాలాసేపు అవుతుంది నానబెట్టుకొని. ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకోండి, మంచిగా నానతాయండి అవి కూడా. కరివేపాకు అండి, ఎంత వేసుకున్నా మంచిదే, హైలైట్ టేస్ట్ ఉంటుంది కరివేపాకుతోని. కరివేపాకు అనేది వాంటెడ్, అది లేకుంటే మాత్రం టేస్ట్ అనేది అస్సలు ఉండదండి. ఖచ్చితంగా వేసుకోవాలి కరివేపాకు. కొత్తిమీర అండి, ఒక 10 రూపాయలు తీసుకొచ్చిన, ఒక చిన్న కట్ట ఇచ్చిండ్రు. అది మంచిగా అక్క ముక్క చుంచుకొని అందులో వేసుకుంటే అయిపోతుంది. మంచిగా ముందే ఇది కరివేపాకు కొత్తిమీర మంచిగా నీట్గా కడుక్కోవాలండి వాటర్లో. 1కి 2 సార్లు మంచిగా డస్ట్ లేకుండా చూసుకొని కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా. నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత ఈ పిండిలో వేసుకోవాలి.
అట్లా మంచిగా తుక్కు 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 వేసుకొని అందులో వేసుకోవాలి. మన తొడిమెలు పెద్ద తొడిమెలు ఉంటే తీసేయాలి, చిన్న తొడిమెలు అంటే కవర్ అయిపోతుంది. బాగా దొడ్డు ఉండదు తొడిమెలు కూడా. ఇగో ఈ విధంగా చేసుకోవాలండి మొత్తం. ఇప్పుడు మంచిగా నీట్గా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేటట్టు. కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర అది కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. ఇగో ఇవి వేడి నీళ్ళు అండి. మనం అప్పుడు వేడి చేసినాం కదా మసిలే నీళ్ళు, ఆ నీళ్ళు పోసుకుంటా మరి కలుపుకోవాలి. ఇప్పుడే నీళ్ళు పోయక ముందే ఒకటి చేయాలండి. మనం సాల్ట్ కలిసిందా, కారం కలిసిందా, తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అనేది ముందు ఇప్పుడు చూసుకోవాలి. వాటర్ పోయక ముందే చూసుకున్న తర్వాత ఓకే అయిన తర్వాతనే వాటర్ పోయాలి. పోసి బాగా కూడా పోయొద్దు, అవి అట్లా కొంచెం కొంచెం పోసుకొని ఇట్లా గంటతో కలుపుకుంటూ చూడాలన్నట్టు. చేయి పెట్టకూడదు, వేడి బాగుంటుంది కాబట్టి అవి అట్లా గంటతోని కలుపుకుంటూ చూడాలి. అది ఎక్కువ పోసినా మళ్ళా వాటర్ వాటర్ అయిపోతుంది, పని చేయదండి. లైట్ లైట్గా కొంచెం కొంచెం పోసుకుంటూనే కొంచెం కొంచెం కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. టేస్ట్ చూసిందండి. మరికొన్ని వాటర్ పడతాయి కాబట్టి మరికొన్ని వాటర్ పోసుకొని ఇవి ఇట్లా కలుపుకోవాలి. అంతా కలవాలండి మంచిగా. ఏం కొంచెం వాటర్ ఎక్కువ అయినా కానీ పిండి అంతా వేస్ట్ అవుతుందండి. ఇన్నే జాగ్రత్తగా కలుపుకోవాలి మంచిగా నీట్గా. ఇగో ఇట్లా ఇది ఒక్కసారే మనం 3 కిలోల పిండి ఉంది కదా, ఒక్కసారే కలుపుకోవద్దు. వాటర్ పోసుకొని, చల్ల వాటర్ పోసుకొని, ఇప్పుడు చల్లటి వాటర్ పోసుకోండి. వేడి నీళ్ళ పని అయిపోయింది. కొంచెం కొంచెం ఇట్లా పక్క దాంట్లో పోసుకోవాలి. దాన్ని మంచిగా దానికి గాలి లేకుండా మంచిగా అట్లా పెట్టుకోవాలి. ఈగలు కాలుతాయి కదా, అసలే వర్షాకాలం, జాగ్రత్త ఉండాలి. మంచిగా అట్లా కలుపుకొని పక్క పెట్టుకొని ఇందులో ఇప్పుడు మనం చల్లటి వాటర్ పోయాలండి. వేడి నీళ్ళు వాటర్ పోయద్దు ఇప్పుడు. ఇప్పుడు కలుపుకోవాలి ఇక మంచిగా. ఇవి కూడా మనం నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూనే కలపాలి, ఒక్కటేసారి పోయద్దు, అంత మళ్ళా వాటర్ వాటర్ అయిపోతుంది. అప్ప చేసినా కానీ రాదు కాబట్టి కొంచెం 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 ఇగో ఇట్లా కలపాలి మంచిగా మెల్లగా లైట్గా. అట్లా కలిసేటట్టు తాపకిన్ని వాటర్ పోసుకుంటా చూసుకుంటా కలుపుకోవాలండి.
అట్లా మంచిగా కలుపుకోవాలి. కింది మీద చేసుకుంటా ఇట్లా ఈ రకంగా ఇట్లా ముద్ద తట్టి చేసుకోవాలండి. చేసుకొని చిన్న చిన్నగా ఇవి ఇట్లా చేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసుకొని ఇవి ఇట్లా ఒత్తుకుంటా చేసి ఒక గుడ్డ పేగులో వేయాలి. వేస్తే ఏంటంటే నీరంతా ఆ గుడ్డ పేగు ఎక్కుతుందండి, లేకుంటే ఆయిల్ ఎక్కువ ఎక్కుతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ అయినాయి కదా, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇక అప్పాలు కాల్చుడు. గ్యాస్ అయితే అంటబెట్టుకుందాం మంచిగా. ఒక కంచుడు పెట్టుకొని ఒక ఆయిల్ ప్యాకెట్ పోద్దామండి, ఎందుకంటే ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఒకటే చేత కదా, నాకు పట్టరాలేదు.
మంచిగా
ఒక కెమెరా ఒక ఆయిల్ పోస్తుంది కాబట్టి ఇక మీకు చూపెట్టలేరు.
క్లాత్ క్లాత్.
ఇట్లా ఒక 4-5 వేసుకోవచ్చు అండి. ముందు ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, ఫస్ట్ మాత్రం ఆయిల్ మంచి ఫుల్ వేడి చేయాలి.
ఆగు, ఒకటి తీయంగా తీయంగా.
వేడి చేస్తేనే మంచిగా కాలుతాయి. ఇట్లా వేసుకోవాలండి, మెల్లగా తీసి వేసుకోవాలి. ఇట్లా వచ్చినాయి, సూపర్ వచ్చినాయి కదా. ఇట్లా చూడ్డానికి కూడా బాగున్నాయి కదా. ఇట్లా పక్క పొంట వేసుకోవాలండి.
చాలు పట్టుకు.
ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేడి మీద ఉండాలండి, చల్లగా ఉండద్దు.
తర్వాత.
చల్లగా ఉంటే మంచిగా కావాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో గారెలు, అద్దాల గారెలు హైలైట్ టేస్ట్ ఉన్నాయండి. కారం కానీ సాల్ట్ కానీ మస్తు కుదిరింది. టేస్ట్ మాత్రం మరీ విపరీతంగా ఉన్నది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్. ఎట్లున్నదో కామెంట్ రూపంగా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేస్తే వీడియో కొంచెం పైకి వెళ్తుందండి ఫ్రెండ్స్. Bye friends.